Hi, this is Deepika. So నేను రీసెంట్గా షోకి వెళ్ళినప్పుడు విగ్ తీసి చూపించాను. చాలామంది నాకు మెసేజ్ చేశారు, కామెంట్ చేశారు. సో నేను షోకి వెళ్ళినప్పుడు I told నాకు bigg boss అంటే చాలా ఇష్టం, I want to go there అన్నప్పుడు, నేను bigg boss హౌస్లో ఉండి ఉంటే ఎవరి ప్లేస్లో ఉండి ఉంటే మస్తు కంటెంట్ ఇచ్చేదాన్ని అని అడిగినప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చింది. రీసెంట్గా bigg boss వీడియో చూసాను, మణికంఠన్ గారు విగ్ తీయడం. అప్పుడు సడన్గా నేను కూడా bigg boss హౌస్లో ఉండి ఉంటే దీపిక కూడా ఈ పనే చేసేదాన్ని కదా అని నాకు అనిపించింది. Why? Because I'm also using wigs కాబట్టి. సో సీరియల్లో కానీ బయట షూట్స్లో కానీ లుక్ క్రియేట్ చేయడానికి నాకు ఇంత హెయిర్ సరిపోవట్లేదు. So I'm using wigs and all. So Manikandan గారు సడన్గా అలా చేసి నేను చూసిన వెంటనే నేను కూడా bigg boss హౌస్లో ఉండి ఉంటే ఇలానే చేసేదాన్ని అని అనిపించి, వాళ్ళ క్వశ్చన్ అడిగిన వెంటనే నాకు ఇది చేసి చూపించాలి అని అనిపించిందే తప్ప మణికంఠన్ గారిని ట్రోల్ చేయడం కానీ ఇమోషనల్ డ్యామేజ్, ఇమోషనల్తో ఆటలాడుకోవడం దానికి నేను చేయలేదు. పీసీఓడి వల్ల, కరోనా, టైఫాయిడ్ వల్ల నాకు 5 ఇయర్స్గా చాలా హెయిర్ ఫాల్ అవుతూనే ఉంది కాబట్టి I'm using wigs. Even నా యూట్యూబ్ ఛానల్లో my secret thing in serial అని చెప్పేసి ఒక హోల్ వీడియోనే నేను విగ్ పెట్టడం, విగ్ తీయడం ఇదే చూపించాను దీపిక యూట్యూబ్ ఛానల్లో కూడా. So this is the main reason I did, not for trolling. నేను మణికంఠ గారిని చూసినా కూడా I will tell నేను కూడా విగ్ యూస్ చేస్తున్నాను అని నేను ఎంకరేజ్ చేస్తాను డెఫినెట్గా. సో I'm really sorry ఎవరైనా నా వల్ల ఫీల్ అయి ఉంటే, హర్ట్ అయి ఉంటే.